మదన్ లాల్ ధింగ్రా కర్జన్ వైలీని పంతొమ్మిది వందల తొమ్మిదిలో లండన్లో హతమార్చారు. పదిహేడు ఆగస్టు పంతొమ్మిది వందల తొమ్మిదిన భగవద్గీత చేతిలో ఉంచుకొని ఉరికంబాన్నెక్కారు. ధింగ్రాను తన స్ఫూర్తి అని భగత్ సింగ్ పేర్కొన్నారు. ఖుదీరామ్ బోస్ బెంగాల్కు చెందిన విప్లవకారుడు, హైందవ ధర్మ నిష్ఠ జ్ఞానం కలవారు. వైభవ పరంపర కలిగిన దేశం పరాయి సంఖ్యలలో మగ్గడం చూడలేక బ్రిటిష్ వాళ్ళ మీద దాడి చేశారు. పదిహేడేళ్ల వయసులో ఉరి తీయబడ్డారు. వందే మాతరం అని నినదిస్తూ భగవద్గీతను చేతిలో పట్టుకొని అమరుడయ్యారు. హేము కాలిని సింధ్ ప్రాంతానికి చెందిన సమరయోధుడు. విదేశీ వస్తు బహిష్కరణ, ఇతర ఉద్యమాలు, విప్లవ కార్యకలాపాలలో చురుగ్గా పాల్గొన్నారు. విప్లవకారులకు అందజేసేందుకు బ్రిటిష్ ఆయుధాలను దొంగలిస్తూ పట్టుబడ్డాడు. ఉరికంబం ఎక్కే ముందు తన తల్లితో ఆత్మ మాత్రమే శాశ్వతం అని బోధించిన గీతాసారాన్ని చెప్పి ఓదార్చాడు. అటువంటి భీతవాహ భయానక పరిస్థితుల్లో గీత అందించే స్ఫూర్తి మనకి ఇక్కడ దర్శనమిస్తుంది. తాను మళ్లీ పుట్టి దేశాన్ని పరాయి పాలన నుండి విడిపించాలని కోరుకుంటున్నానని చెప్పి భగవద్గీత చేతిలో పట్టుకొని ఏప్రిల్ పద్దెనిమిది పద్దెనిమిది వందల తొంభై ఎనిమిదిన ఉరికంబాన్నెక్కారు.